కొత్తగూడెం జిల్లాకు రాష్ట్ర స్థాయి సంపూర్ణత అభియాన్ అవార్డు లభించింది. హైదరాబాద్లోని రాజ్భవన్లో నిర్వహించిన అవార్డు ప్రదానోత్సవంతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నుంచి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అవార్డు అందుకున్నారు. కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ సంయుక్తంగా వెనుకబడిన జిల్లాల ప్రగతికి సంపూర్ణత అభియాన్ కార్యక్రమం చేపట్టింది. నీతి ఆయోగ్ ఆకాంక్షిత జిల్లాల అభివృద్ధిలో భాగంగా విద్య, ఆరోగ్యం, వైద్యం, వ్యవసాయం, మౌలిక వసతులు, సామాజిక సంక్షేమం వంటి ఆరు ముఖ్య సూచికలపై వంద శాతం అభివృద్ధి లక్ష్యంగా సంపూర్ణత అభియాన్ కార్యక్రమం చేపట్టబడింది. భద్రాద్రి జిల్లాలో విజయవంతంగా నిర్వహించడంతో పాటు గుండాల మండలం బ్లాక్ స్థాయిలో ఐదు సూచికలను విజయవంతంగా పూర్తి చేసి ఆకాంక్షిత బ్లాక్లలో అగ్రస్థానంలో నిలిచింది. నీతి ఆయోగ్ అధికారి బృందాలు చేసిన సమీక్షల ఆధారంగా జిల్లా స్థాయిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను అవార్డును ఎంపిక చేశారు. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దూరదర్శన్ ప్రతినిధి వనమా శివ జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కొత్తగూడెం జిల్లాను అభివృద్ధి వైపు పయనించేలా మన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు ముందుకు నడిపిస్తున్నారు. నీతి ఆయోగ్లోని ఆరు సూచీలను నూరు శాతం అమలు చేసేలా క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్గా ఉన్న క్షేత్రస్థాయిలో శ్రామికునిగా, కర్షకునిగా ప్రజలతో మమేకమై పనిచేస్తున్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సార్ మనతో ఉన్నారు. అభివృద్ధికి సంబంధించి వారి మాటల్లోనే ఉన్నాం. సార్, సంపూర్ణత అభియాన్ అవార్డును జిల్లాకు అందించి ప్రజలతో మమేకమై మీరు పనిచేస్తున్నారు, అభివృద్ధి వైపు మన జిల్లాను నడిపిస్తున్నారు. ఇందులో మీకు ఏ విధంగా ప్రజలకు మీ అభివృద్ధి ఫలాలను అందిస్తారో తెలియజేస్తారు.
నమస్కారం అండి. మన సంపూర్ణత అభియాన్లో ఆ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఆ, ఇది అవార్డు అయితే గౌరవ గవర్నర్ గారి నుంచి నేను తీసుకున్నాను, కానీ పూర్తి క్రెడిట్ అండ్ శ్రేయ అయితే మన ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ కి పోతుంది. సో ముఖ్యంగా మన ఫోకస్ అంతా అంగన్వాడీస్ లో మంచి సేవ మరియు మన హెల్త్ సెంటర్స్ లో ఆ, ఆరోగ్యం గురించి ఉన్న సర్వీసెస్, అదేవిధంగా స్కూల్స్ లో అత్యాధునిక టెక్ టెక్నాలజీ వాడుకుంటూ పిల్లలకి ఆ, బోధన, అదేవిధంగా వ్యవసాయంలో నెక్స్ట్ ఏ ప్రత్యామ్నాయ పంటలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో దాని ద్వారా రైతులకి ఎలా మేలు జరగాలో దాని గురించి అవగాహన కల్పించుకుంటూ ఆ, పోయాం. కాబట్టి I think మనకి ఈ అవార్డు వచ్చింది. సో దీంట్లో ఆ, చాలా మన ఆ, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సిబ్బంది చాలా శ్రమ పడ్డారు. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ కి కూడా మేము మారుమూల ప్రాంతంలో ఉన్న గుండాలలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ కి కూడా మన కలెక్టరేట్ లో ఘనంగా కార్యక్రమం పెట్టి దా- ఆ, వాళ్ళకి కూడా సన్మానించాము. అండ్ ఖచ్చితంగా వాళ్ళ ద్వారానే ఇంకా ఆ, ఎన్నో అవార్డ్స్ మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని నాకు నమ్మకం.
సరే, ఇప్పుడు నీతి ఆయోగ్లో ఉన్న ఆరు సూచీలలో విద్య, వైద్యం, ఆరోగ్యం, మౌలిక వసతులు, సామాజిక సంక్షేమము, వ్యవసాయం అవన్నీ ఉన్నాయి సార్. ముఖ్యంగా అన్నిటికీ సమా సూచీలో మీరు ముందుకు సాగుతున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
సో మెయిన్ గా ఇక్కడ మన టీం చాలా బాగుందండి అండ్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా బాగుంది. సో ఉదాహరణంగా మనకి అంగన్వాడీస్ లో మన జిల్లాలో ఉన్న అన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ లో ఆ, మేము డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ సహాయంతో light, fan and current switch board మనము చేయగలిగినాము. దీంట్లో మన గౌరవ మంత్రి గారు అప్రూవల్ ఇస్తే వెంటనే మేము అది చేయగలిగినాము.
సార్, మరొకటి అంటే ఏదైతే ఔషధ గుణాలు ఉన్న మునగ సాగు మీద ప్రత్యేక దృష్టి పెట్టారో దానికి సంబంధించి మంచి రిజల్ట్ ఉంది సార్. ఇది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది అంటారు?
సో ఈ మునగ సాగుది ఒక లాభం ఏముందంటే పదివేలు ఖర్చుతో మనము ఎకరం మొత్తం నాటిన తర్వాత ఆ ఆకుల ద్వారా కూడా ఇమ్మీడియట్ గా ఆదాయం స్టార్ట్ అయిపోతుంది. సో తుడిచేటప్పుడు ఆకులు ఏదైతే వస్తాయో దాని ద్వారానే మీకు పదివేలు ఆటోమేటిక్ గా మూడు నాలుగు నెలల్లోనే మీకు వాపస్ వస్తుంది. ఆ ఇంకా ఒక ఆరు నెలల్లో కాయలు వచ్చిన తర్వాత అయితే బంపర్ క్రాప్, దాదాపుగా లక్ష రూపాయల దాకా మీకు వెంటనే కాయల ద్వారా ఆ- ఆదాయం వస్తుంది. మీరు దాంట్లో ఇంకా నాట్ నాటుకోళ్ళు, మేకలు పెంపకం మొదలు పెట్టేస్తే ఇంకా చాలా అద్భుతంగా మీకు పంట వస్తుంది. చివరి మాట ఏముందంటే, ఒకవేళ ఆ, మీకు ఏదో నష్టం జరిగింది అనుకోండి, అయినా కూడా మళ్ళీ అదే కాయల నుంచి కొన్ని విత్తనాలతో మీరు పునరు అది వ్యవస్థ ఏర్పాటు చేసుకోవచ్చు. సో మళ్ళీ షాప్స్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు అని ఆ, ఒక మంచి, చాలా మంచి ఐడియా ఇది.
ఆస్పిరేషన్ జిల్లాగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను ఇన్స్పిరేషన్ గా అందరికీ వచ్చి చెందేలాగా మన జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.